మాకేం పని? ఎప్పుడు చూసావు? ఎప్పుడు చూసావు?
ఓపిక ఎప్పుడు ఎవరికైనా కొంచెం ఓపిక ఉండాలి. దీన్ని సాధించాలన్నా you have to have patience. That is the number one thing I learn.
ఏముందిరా నాయన గుంటూరు.
Nope.
తమ్ముడు పర్సు కనపట్లేదు, తీసావా? పర్సు పోయింది. ఎవరు? పర్సు కనపట్లేదు తమ్ముడు.
జేబులో పర్సు తీశాడు.
ఏం తమ్ముడు పర్సు ఏం తీసావా?
అన్న పర్సా?
పర్సు
ఏ పర్స్ అన్న?
పర్సు తీసావా అంటున్నా.
మేమెందుకు తీసాం?
మరి అబ్బాయి చెబుతాడు.
మేము ఇక్కడ నిచ్చున్నాం అప్పటి నుంచి, మన కథలు కూడా కదా. టీకా ఇప్పుడే డబ్బులు పే చేసి ఈడ నిచ్చున్నాగా వాళ్ళకి అక్కడ మీ పక్కనే నిచ్చున్న వాళ్ళేగా తీసి.
సార్ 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 ఏంటి సార్ అది?
పర్సు పోయింది.
ఆ?
తీసా చెబుతాడు అబ్బాయి.
నేనెందుకు తీసా? వాళ్ళ
ఏదో తేడాగా ఉందండి.
అక్కడ నిచ్చున్నావు, నేనెందుకు తీసాను?
నువ్వే కదా వెనకాల ఉంది.
ఏడా?
నువ్వే కదా.
మేము ఇక్కడ నిచ్చున్నావు నా నాయన.
నువ్వే నా వెనకాల నుంచున్నావు.
తీసి గుర్తులో పెట్టుకుని ముందు అడ్రస్ చెప్పరా.
తీశారు.
ఏ నేనెందుకు పర్సు తీస్తారా బాబు? గుద్దల కాలి నేను పొద్దు పొద్దున్న పొద్దు పొద్దు ఏది చేసుకో చేసుకో.
నువ్వే వెనకాల ఉన్నావుగా. ఎంతమంది వచ్చారా మీరు పొద్దు పొద్దున్నే?
తాగి
ఏ దిగేంద్రా?
ఏంది అరుస్తున్నావు? ఒకసారి నేను ఇచ్చిన సిగరెట్ కాల్చుకున్నాడు ఎవడా? డబ్బులు పే చేస్తా.
ఈ తొక్కలో మీటింగ్ ఏంటో నాకు అర్థం కాదు.
చూసా?
చూసా.
చెక్ చేయి, చెక్ చేయి.
నిజం చెప్పు.
లేదన్నా, మాకేం పని?
మాకేం పని?
ఎవడరా సెక్యూరిటీ నిద్రపోతున్నారా?
Sorry sir.
నీలో ఇంత ఫైర్ ఉందని నేను
నువ్వు
పర్సు తీసారా? చేస్తారా? ఎందుకు చెబుతాడు?
ఎవరు?
ఎందుకు చెబుతాడు?
100 మంది 100 రకాలు చెప్తారు, మేమెందుకు?
ఏం మాట్లాడతారు?
ఎవర్రా నువ్వు?
ఏంది?
కోస్తా నాకు ఏమనుకున్నావు?
వద్దులా కాకుండా చెక్ చేసుకో. నేను వెళ్తే నిచ్చున్నా వాళ్ళు తట్టున. ఎప్పుడు చూసావురా? ఎప్పుడు చూసావు?
ఏదో తేడాగా ఉందేంటి?
ఎప్పుడు చూసావు? అమ్మ, ఎప్పుడు చూసావురా?
మంచి మర్యాద లేని ఎదవల్లారా, ఎంగిలి కూడు కాసపడే కుక్కల్లారా.